నమస్కారం అందరికీ, మిత్రులకి, మిత్రుడు క్రాంతి గారికి, అలాగే మధు బుచ్చన్న గారు, ఈ పాప సరిత కదమ్మ, సరిత ఏ ఆర్గనైజేషన్ తరపున ఈ కార్యక్రమం నడుపుతున్నారో నాకు తెలియదు, కానీ పాప ఫోన్ చేస్తే ఆద్య మీడియా వారు నడుపుతున్నారంటే వారికి ధన్యవాదాలు. ఇంతకుముందు కూడా ఒక సమావేశం పెట్టారు కానీ నేను రాలేకపోయాను, అందుకని ఈసారి తప్పకుండా రావాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక్కడ నేను కొన్ని స్పెసిఫిక్ పాయింట్స్ చెప్పాలని వచ్చాను. మెయిన్ మీడియా చాలా గొప్పది, డిజిటల్ మీడియా గొప్పది కాదు అన్న అభిప్రాయం ఎవరికన్నా ఉంటే దాన్ని తొలగించుకోవాలన్నది నా సూచన. నిజానికి మెయిన్ మీడియాకి ఈ డిజిటల్ మీడియా, సోషల్ మీడియా బాగా ఉపయోగపడుతున్నాయనేది నా అభిప్రాయం. అఫ్కోర్స్ రెండుకి ఇంటర్ ఎక్స్చేంజబుల్ కావచ్చు, ఒకదాని మీద ఒకటి ఆధారపడవచ్చు ఆయా సందర్భాలని బట్టి. కానీ ఓవరాల్గా చూసినప్పుడు ఈ రోజున మెయిన్ మీడియా కంటే కూడా డిజిటల్ మీడియానే ప్రజలకి బాగా సర్వ్ చేస్తుందన్నది నా అభిప్రాయం. అంతేకాదు, ఇక్కడ మరి నేను తప్పు చేస్తున్నానా రైట్ చేస్తున్నానా నాకు తెలియదు, కానీ నా ప్రోగ్రాంలో సైతం, నేను నిర్వహించే ప్రోగ్రాంలో సైతం ఎవరెవరో మిత్రులు, డిజిటల్ మీడియా నిర్వహించే మిత్రులువి వాళ్ళకి చెప్పకుండానే నేను వాళ్ళ వీడియోలు వాడేస్తుంటాను. సో ఎవరు నాకు అభ్యంతరం చెప్పరు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే డిజిటల్ మీడియా, సోషల్ మీడియాకు ఉన్న ప్రాముఖ్యతని నేను గుర్తించాను, అది అందరూ గుర్తించారు. నిజానికి సోషల్ మీడియా కానీ ఈ డిజిటల్ మీడియా కానీ పాడైంది ఎక్కడ అంటే ఈ రాజకీయ నాయకుల ప్రమేయం ఉన్నప్పుడు, రాజకీయ పార్టీలు తమ స్వార్థం కోసం ప్రత్యర్థి రాజకీయ పార్టీల మీద బురద చల్లడం కోసం, పచ్చి అబద్ధాలు ప్రచారం చేయడం కోసం, బూతులు ప్రచారం చేయడం కోసం వాడుకోవడం వల్లే సోషల్ మీడియా, డిజిటల్ మీడియా బాగా అప్రతిష్ట పాలవటానికి ఆస్కారం ఏర్పడింది. అంత మాత్రాన సోషల్ మీడియా, డిజిటల్ మీడియాకి ప్రాముఖ్యత లేదు, ఇదంతా అట్లాగే ఉంటుందని ఎవరైనా అనుకుంటే అది పొరపాటు, భ్రమ. దాంట్లో నాకేమీ రవంత కూడా సందేహం లేదు. నేను చాలా నిజానికి మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టులకి ఈరోజు జర్నలిజంలో ఒకప్పుడు ఎట్లా ఉండేది, ఉద్యోగం పోతే ఏమవుతుందో అని ఒక భయం ఉండేది. అమ్మో ఏమైపోతాో, మళ్ళీ ఇంకెక్కడ ఉద్యోగం దొరుకుద్దో అనేటువంటి ఒక ఈ దీంట్లో అలవాటు పడిన తర్వాత మనకు ఒక ఇగో వస్తుంది. మనం సమాజాన్ని శాసిస్తున్నామని మనకు మనమే భ్రమపడుతుంటాం. నిజానికి అట్లా జరగదు. వాళ్ళు ఎదుటి వాళ్ళు కూడా అబ్బో మీరు చాలా గొప్ప వాళ్ళు అన్నట్లుగా వాళ్ళు నటిస్తుంటారు. సో ఈ పరస్పర నటనలో మనమంతా మునిగి తేలుతుంటాం కాబట్టి ఇంక వేరే ఉద్యోగం చేయలేని పరిస్థితిలోకి వెళ్తాం. అలాంటి సమయంలో, అలాంటి తరుణంలో ఈ డిజిటల్ మీడియా వచ్చిన తర్వాత మన మిత్రులు కొన్ని వందలు వేల మందికి ఇది ఉపాధి కల్పిస్తుంది. నిజానికి ఎవరు జర్నలిస్టు ఎవరు జర్నలిస్ట్ కాదు అంటే నా అభిప్రాయం అయితే ఒక సెల్ ఫోన్ చేతిలో ఉండి, సామాజిక స్పృహ ఉండి, సమస్యల మీద అవగాహన ఉండి, ఆయా అంశాల మీద స్పష్టత ఉంటే అతను ఖచ్చితంగా జర్నలిస్టే అని నమ్ముతున్నాను. అతనికి మన ముఖ్యమంత్రి revanthreddy గారు చెప్పినట్లు అక్షరాల మీద పట్టక్కర్లేదు. ఎవరో ఒకరు ఎంతో కొంత చదువుతుంటారు, అంత మాత్రం చేత రాయటం, తెలుగులో రాయటమో ఇంగ్లీష్లో రాయటమో రానంత మాత్రాన వాళ్ళు ఎవరు పనికిరారని ఆయన అనుకుంటే అది పొరపాటు. ఈ రోజున డిజిటల్ మీడియాకు కావాల్సింది వాక్శుద్ధి. ప్రధానంగా రాసేవాళ్ళు ఎవరో ఒకరు దొరుకుతుంటారు, అవసరమైతే రాసింది వాడుకుంటారు, లేకపోతే శుభ్రంగా వాళ్ళే దడదడదడ చెప్పేస్తున్నారు. నాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. కొంతమంది ప్రధాన మీడియాను కూడా వదులుకుని కొంతమంది యూట్యూబ్ ఛానల్ పెట్టి బ్రహ్మాండంగా నడుపుతున్నటువంటి సందర్భం నేను చూస్తున్నాను. దయచేసి కొందరు పేర్లు రిఫర్ చేస్తే మీరేమనుకోరు కదా, నాకు మీ మిత్రుల పేర్లు నాకు తెలియవు కొన్ని. ఇప్పుడు ఉదాహరణకి ఆమె తులసి చందు గారని ఒక ఆవిడ, నాకు వెళితే ఎవరితో పరిచయం లేదు సుమా, మళ్ళీ మీరు తెలిసిన వాళ్ళని అనుకోవద్దు. వారు ఇప్పుడు మొన్న ఈ మధ్య ఒక ఊరికి సంబంధించి వ్యభిచారానికి సంబంధించినటువంటి విషయం మీద ఆవిడ తులసి చందు గారు ఆవిడ ఎంత అద్భుతంగా తయారు చేశారు. సో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కొంత వచ్చింది, కానీ ఆవిడ చేసిన ఎఫర్ట్ అది గొప్ప ఫలితం ఇచ్చింది. అంటే అది మెయిన్ స్ట్రీమ్ మీడియా సాధించిన ఘనత లేక సో డిజిటల్ మీడియా సాధించిన ఘనత. అలాగే వనజ గారు నాకు గతంలో కూడా మేమంతా కలిసి కూడా పనిచేసాం. ఆ వేరే పేపర్ ఇంకోటి అయినప్పటికి కూడా మాకు రెగ్యులర్ కలిసి వారు ధర్మస్థలం, కర్ణాటకలోని ధర్మస్థలంలో జరిగినటువంటి దారుణమైన అకృత్యాల గురించి, ఆ పరిణామాల గురించి ఆవిడ వీడియో చేస్తే నేను ఆద్యాంతం విన్నా. ఎక్కువ టైం ఉంటే నాకు వినలేకపోతానేమో, కుదరదేమో అనుకుంటా. కానీ ఆవిడ చెప్పిన తీరు అది చాలా అద్భుతంగా ఉంది. అంతేకాదు వేణుగోపాల్ గారు ఆయన ఆ అంశాల మీద విశదీకరించే తీరు ఖచ్చితంగా మనందరికీ కూడా, ప్రజలందరికీ కూడా యాక్చువల్గా అలాంటి వీడియోలు చూడటం విజ్ఞానదాయకం. వినోదాల కంటే కూడా విజ్ఞానదాయకంగా కూడా చాలా డిజిటల్ మీడియాలు ఉన్నాయి. విశ్లేషణలు నాకు ఆశ్చర్యం వేస్తుంది. నేను, మీరు నమ్ముతారో నమ్మరో, పేపర్లు టీవీల మీద, మామూలు మెయిన్ టీవీల మీద నేను ఆధారపడను, పత్రికల మీద ఎక్కువ ఆధారపడను. పత్రికల్లో కానీ దారుణంగా ఏంటంటే కొన్ని పత్రికలు అయితే నాకు ఆశ్చర్యం వేస్తుంది, పచ్చి అబద్ధాలని, పచ్చి దారుణమైనటువంటి అబద్ధాలని నిర్మోహమాటంగా నిస్సంకోచంగా అచ్చేసేస్తున్నారు. ఒకప్పుడు అలా ఒక ముక్క రాయాలంటే భయపడేవాళ్ళు, అరే మనం తప్పు చేస్తున్నామని ఒక ఆత్మ న్యూనతాభావం, అంటే గిల్టీ కాన్షియస్ ఉండేది. ఇవాళ గిల్టీ లేదు, పాడు లేదు. ఎవరో ఒకరికి అనుకూలంగా రాయటమో, ఎవరో ఒకరికి వ్యతిరేకంగా రాయటమో ఇట్లా జరిగిపోతూ ఉంది. ఆ రాయండి పర్వాలేదు, అనుకూలంగా రాయటాన్ని నేను తప్పట్టను, వ్యతిరేకంగా రాయటాన్ని నేను తప్పట్టను. కానీ ద్వేషంతోటో లేక తమ వ్యక్తిగత స్వార్థాల కోసమో వ్యాపార ప్రయోజనాల కోసమో ఇలాంటివి రాయటం వల్ల మీడియాకి దెబ్బతింటోంది. వ్యక్తిగత ఈ రకంగా చేయటంలో డిజిటల్ మీడియాని తప్పుపట్టే నాయకులు ముందుగా వారి కనుసన్నల్లో నడుస్తున్న ప్రధాన మీడియాని తప్పు పట్టమనండి, వారు చేస్తున్నటువంటి అరాచకాలను తప్పు పట్టమనండి, వాళ్ళు చేస్తున్న పైరవీల్ని ఖండించమనండి. మనమే వెళ్తాం, వాళ్ళ దగ్గరికి వెళ్తాం, బ్రహ్మాండం భజగోవిందం అంటాం. ఎందుకంటే మీరు నాయకులు, వాళ్ళు నాయకులు, వాళ్ళు పెద్దగా సంపాదించుకున్నారు, వాళ్ళు ఏం చేసినా గొప్ప. ఈ డిజిటల్ మీడియాలో పాపం చిన్న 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 వాళ్ళు చేస్తున్న దాన్ని మనకు అక్షరాలు రావు, ఆవారాగాళ్ళు కాళ్ళ మీద కాళ్ళు వేసుకుంటే ఎందుకన్నారో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో నాకు ఇప్పుడంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిచయం లేదు, కానీ అంతకుముందు బాగానే పరిచయం ఉండే. చాలా కాలం నా డిబేట్లు వాటిల్లో కూడా వారు కూడా పార్టిసిపేట్ చేసేవారు, మంచి వక్త. నాకేం వ్యక్తిగతంగా వారితో ఏం తగాదా లేదు, రాజకీయంగా కూడా నాకు అంతకంటే విభేదము లేదు. పైగా ఆయన పీసీ అధ్యక్షుడైనమంటే ముఖ్యమంత్రి అవడానికి ఒక అడుగు దూరంలోకి వచ్చేసాడని రాసిన ఆర్టికల్ రాశాను ఏ రోజు, ఆ రోజు కూడా మీకు ఈ మీడియానే గ్రేట్ ఆంధ్ర అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా అవుతుందా లేకపోతే ఇంకో మీడియా అవుతుందా అనేది వేరే విషయం రాశాను. కాబట్టి నాకు వ్యక్తిగతంగా ఏం లేదు, కానీ బట్ ఆయన చేసిన వ్యాఖ్యలు నాకు నచ్చలేదు, టు బి ఫ్రాంక్. వారు అలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటే బాగుండేది. ఎందుకంటే వారు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు ఎబవ్ ప్రిజుడిస్గా అంటే ప్రిజుడిస్గా ఉండకుండా ఎబవ్ ఆల్ అన్నిటికీ అందరినీ సమానంగా చూడాలి. ఎక్కడ లోపం ఉందో అవి చెప్పాలి. ఎస్, ఇందాక మిత్రులు చెప్పినట్టుగా జర్నలిస్టులు అంతా బ్రహ్మాండంగా ఉన్నారని నేనేం చెప్పట్లా. జర్నలిస్టులో కూడా లోటుపాట్లు ఉంటాయి. మరి రాజకీయ నాయకులు లేరా? రాజకీయ నాయకులు ఎంతమంది చదువు సంధ్య లేకుండా ఒక కార్డు విజిటింగ్ కార్డు, నాకు చాలామంది తెలుసు, విజిటింగ్ కార్డు ఒకటి వేసుకొచ్చి మేము పలానని చెప్పి పైరువేలకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఏంది ఆ విజిటింగ్ కార్డు? ఆ విజిటింగ్ కార్డు ఉంటే ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న పార్టీ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ తరఫున విజిటింగ్ కార్డు ఒకటి ఉంటే ఆటోమేటిక్గా ఆఫీసర్లు వాళ్ళు లోపల రాణిస్తారు, ఏదో నడిచిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు వాళ్ళందరినీ ఈయన తీసేయగలుగుతున్నారా? వాళ్ళందరినీ నిర్మించగలుగుతున్నారా? అలాగే సోషల్ మీడియాలో కానీ డిజిటల్ మీడియాలో కానీ కొన్ని లోటుపాట్లు ఉంటాయి. వాళ్ళని మీరు అరికట్టడానికి ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారో తీసుకోండి, చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలో తీసుకోండి. బూతులు ఎవరైనా మాట్లాడారనుకోండి చర్య తీసుకోండి. కానీ రాజకీయ నాయకులు మాట్లాడే బూతుల మీద ఏం చేయాలి? వాళ్ళు ముందు